అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో కొన్ని కష్టమైనటువంటి పనులు ఏదైతే ఉన్నాయో లేదా కష్టమైనటువంటి విషయాలు, అంటే మనకు చాలా కష్టం వాటిని అలవాటు చేసుకోవడం కానీ వాటిని ఆచరించడం కానీ, అయినప్పటికీ ఆ కష్టాన్ని మనం ఇష్టపడకుండా, ఆ కష్టాన్ని అధిగమించకుండా మన జీవితంలో ఎదగడం అనేది కష్టం. మానవ సంబంధాలని నిలుపుకోవడం కూడా చాలా కష్టం. ఏంటి ఆ కష్టాలు, దాన్ని ఏ రకంగా మనం అధిగమించాలన్నది ఈ వీడియోలో మనం చూద్దాం. మనిషికి వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ చాలా అవసరం, డిసిప్లిన్ చాలా అవసరం. ఈ క్రమశిక్షణలోనే మనకు అన్నీ వస్తాయి. ఏంటి? సమయాన్ని పాటించటం, అంటే సమయ పాలన. ఎప్పుడు ఏం చేయాలో అప్పుడు ఆ పని చేసి తీరాల్సిందే. ఈ టైం సెన్స్ ఎవరి దగ్గర అయితే ఉందో, సమయానికి విలువ ఎవరైతే ఎక్కువ ఇస్తారో, సమయం గడిచిపోతే మళ్ళీ తిరిగి రాదు అనేటువంటి నిజాన్ని ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. కానీ ఈ సమయ పాలన అంత సులువైనటువంటి విషయం కాదు, చాలా కష్టం, చాలా చాలా కష్టం. సమయానికి ఏ పని చేయాలో ఆ పని చేయటం అంటే మనిషికి బద్ధకాలు ఉంటాయి, రకరకాలైనటువంటి ఆకర్షణలు మనల్ని లాగుతూ ఉంటాయి, ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ సమయాన్ని కేటాయించాలని మనం ప్రేరేపిస్తూ ఉంటాయి, స్నేహితులతో గడపాలనిపిస్తూ ఉంటుంది, ఎక్కువసేపు నిద్రపోవాలనిపిస్తూ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా మనం చేస్తే ఆ సమయాన్ని మనం సద్వినియోగపరుచుకున్నాం. ఎవరైతే సమయం విలువ తెలుసుకుని ఇది మళ్ళీ తిరిగి రాదు, ఈ గడిచిపోయినటువంటి క్షణాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ తెచ్చుకోలేము, నా జీవితం చాలా చిన్నది, ఈ చిన్నదైనటువంటి జీవితంలో ఈ సమయాన్ని నేను సద్వినియోగపరచుకోవాలనేటువంటి ఆలోచన జ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే మరి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. ఇది కొంచెం కష్టమైనటువంటి పని అయినప్పటికీ కూడా దీని విలువ మనం తెలుసుకుని ఆ రకమైనటువంటి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అంటే వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణతో పాటు మనిషికి కుటుంబపరమైనటువంటి క్రమశిక్షణ కూడా చాలా అవసరం. కుటుంబంలో ఉన్నటువంటి పెద్దలకి విలువ ఇవ్వటం, గౌరవం ఇవ్వటం, వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం, కుటుంబం పట్ల మనకు ఉన్నటువంటి బాధ్యతని సక్రమంగా నిర్వర్తించటం, ఇది కూడా చాలా అవసరం. ఇది కూడా చాలా కష్టమే. కొన్ని సందర్భాల్లో వదిలేనిపిస్తుంది, విడిచిపెట్టాలనిపిస్తూ ఉంటుంది. నా కాళ్ళ మీద నేను నిలబడిపోయాను, నాకు వాళ్ళతో పని ఏంటి అనే ఆలోచన ఉంటుంది. కుటుంబంలోకి మళ్ళీ కొత్త వ్యక్తులు వస్తూ ఉంటారు, భార్య వస్తుంది, పిల్లలు వస్తారు. ఇవి వచ్చినప్పుడు వాళ్ళకి యొక్క ఇంపార్టెన్స్ తగ్గించేసేటువంటి ఆలోచన వస్తూ ఉంటుంది. వీటన్నిటిని కూడా మనం జాగ్రత్తగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కష్టమే, మేనేజ్ చేయడం కష్టమే. ఓ పక్కన కుటుంబంలో తల్లిదండ్రులని, ఓ పక్కన నీ సొంత కుటుంబం భార్య పిల్లల్ని మేనేజ్ చేయడం చాలా కష్టం. అది కూడా మనం జాగ్రత్తగా అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎవరికి ఇవ్వాల్సినటువంటి ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలి. ఈ విధమైనటువంటి క్రమశిక్షణ మనకి చాలా అవసరం.
సమాజంలో ఉన్నటువంటి దాని పట్ల మన యొక్క క్రమశిక్షణ, డిసిప్లిన్, మరి ఇది కూడా చాలా అవసరమే. ప్రభుత్వాలను గౌరవించడం, చట్టాలను గౌరవించడం, నీ సాటి మనిషిని గౌరవించడం, నీ చుట్టుపక్కల వాళ్ళని గౌరవించడం. మనిషి సంఘజీవి కాబట్టి వాళ్ళతో ఎలా ఉండాలో అలా ఉండేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. ఇది కూడా చాలా కష్టమే, అయినా కూడా తప్పదు. అందరూ కావాలి, జాగ్రత్తగా అందరినీ కాపాడుకోవాలి, మాట సరిగా ఉండాలి, ప్రవర్తన సరిగా ఉండాలి, ప్రకృతి పట్ల మన యొక్క బాధ్యత జాగ్రత్తగా ఉండాలి, వినాశనానికి ఉపయోగించకూడదు మన యొక్క జీవన విధానం. ఇవన్నీ కూడా మనిషికి చాలా అవసరం. సో ఇవన్నీ చాలా కష్టమైనటువంటి పనులు అయినా కూడా ఇష్టపడాల్సిందే, తప్పదు. ఈ మూడు క్రమశిక్షణలు ఎవరికైతే ఉంటాయో, వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ, కుటుంబపరమైనటువంటి క్రమశిక్షణ, సమాజం పట్ల మన యొక్క బాధ్యతలు, ఈ మూడు ఎవరైతే సక్రమంగా నిర్వర్తిస్తారో వాళ్ళు ఖచ్చితంగా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా కీర్తించబడతారు. ఇది అలవాటు చేసుకోవాల్సిన అవసరం చాలా అవసరం. ఈ కష్టమైనటువంటి పనుల్ని ఖచ్చితంగా ఇష్టపడి మనం అలవాటు చేసుకుని తీరాల్సిందే. ఇది ఒకటి ప్రధానమైనటువంటి అంశం. మరొకటి మన గత జీవితం ఉంటుంది. గతంలో నిజంగా మంచి అయితే హ్యాపీగా ఉంటాం మనం, ఇబ్బంది ఏం లేదు, ఒక స్ఫూర్తినిస్తుంది, ఒక మోటివేషన్గా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం ఉంటుంది. కానీ గతం అంతా కూడా అలా ఉండదు. కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, లేదా మోసాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి, అపజయాలు ఉంటాయి. వీటన్నిటినీ కూడా మనం మర్చిపోవడం చాలా కష్టం, కానీ మర్చిపోతే తేలాల్సిందే. చెడు ఏదైతే ఉందో ఆ చెడుని ఖచ్చితంగా మర్చిపోవాలి. అది తరచూ మన ఇబ్బంది పెడతా ఉంటుంది. ఎవరో చేసిన మోసం, మోసపోయినటువంటి విధానం, నమ్మినటువంటి వ్యక్తులు నమ్మక ద్రోహం చేయటం, ఇవన్నీ ఉంటాయి. అలాగే నువ్వు ఆశించింది దక్కని పరిస్థితి కూడా ఉంటుంది, అపజయం ఎదురైనటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అపజయాల నుంచి, ఈ మోసాల నుంచి, ఈ నమ్మక ద్రోహాల నుంచి మన గుణపాఠాలు నేర్చుకొని అవి మన బాధిస్తున్నా, ఇబ్బంది పెడుతున్నా దాన్ని మర్చిపోయేటటువంటి ప్రయత్నం చేయాలి. ఇది చాలా కష్టమైనటువంటి పని, అయినా కూడా తప్పదు. ఏదో చిన్న సంఘటన వస్తే అది మనకి గుర్తొచ్చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి మానవ సంబంధాల విషయంలో. వాటిని కూడా మనం మర్చిపోవడానికి ప్రయత్నం చేయాలి. మరి ముఖ్యంగా అవమానాలు, మన జీవితంలో ఎదురైనటువంటి అవమానాలు చాలా బాధాకరమైనటువంటి విషయాలు ఉంటాయి. నీ తప్పు లేకుండా నిన్ను అవమానించడం, నిన్ను ఇబ్బంది పెట్టడం, చిన్నతనం చేసి మాట్లాడటం, ఇవన్నీ కూడా జీవితంలో మనం ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్. వీటిని కూడా కష్టమైనప్పటికీ కూడా మన భవిష్యత్తు మీద ఆశావాహమైనటువంటి దృక్పథంతో ఇప్పుడున్నటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకోవాలంటే ఖచ్చితంగా వీటిని మర్చిపోయి తీరాలి. అది కష్టమైన అనిపించినప్పటికీ కూడా మర్చిపోయి ఎవరైతే ముందుకు వెళ్తారో వాళ్ళు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కూడా మనం జాగ్రత్తగా అలవాటు చేసుకోవాలి. ఇదంతా సులువేమి కాదు, సులువు కాకపోయినా సరే మనం దాన్ని జాగ్రత్తగా అలవాటు చేసుకొని ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయాలి. మరొకటి, మనం ఎక్కువ జీవితంలో ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏంటంటే ఎక్కడ కూడా రహస్యాలు మెయింటైన్ చేయకపోవటం. సీక్రెట్స్ ఉంటాయి, అది వ్యాపారపరమైనటువంటి సీక్రెట్స్ అవ్వచ్చు, మన కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగతమైనటువంటి రహస్యాలు అయి ఉండొచ్చు, లేదా ఎవరైనా నీకు చెప్పినటువంటి విషయాలు అయి ఉండొచ్చు. నిన్ను నమ్మి నీకు ఎవరైనా విషయాలు చెప్తే, రహస్యం చెప్తే, ఇది ఎవరికి చెప్పకు అనేటువంటి వాళ్ళ బాధ దింపుకోవడానికి, లేకపోతే లేదు వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఇబ్బందిని నీకు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మనిషి యొక్క సహజమైన నైజం ఏంటంటే దీన్ని మరొకరికి చెప్పడం. ఎప్పుడైతే ఈ రహస్యాలు మనం మెయింటైన్ చేయట్లేదో, నీ కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు, లేదా నీ భార్య యొక్క విషయాలు, లేదా నీ తల్లిదండ్రుల యొక్క విషయాలు నీ స్నేహితులే కదా అని నమ్మి నువ్వు బయటికి చెబితే అది బయటికి వెళ్ళిపోద్ది. అలాగే ఎవరైనా నీకు చెప్పుకున్నా సరే ఆ రహస్యాన్ని నువ్వు కాపాడాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. కానీ ఈరోజు సమాజం అంతా ఎలా ఉందంటే, ఒక ఇద్దరు మనుషులు కనబడితే ఆ ఇద్దరికి సంబంధం లేనటువంటి మూడో వ్యక్తి గురించి మాట్లాడడం ఈరోజు ఎక్కువైపోయింది. లేని ఉన్నట్టుగా చూపించడం, గాసిప్స్ స్ప్రెడ్ చేయటం, అటా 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 అని చెప్పడం, ఈ విషయం నీకు తెలుసా అని చెప్పేసి ఆ నీకు తెలిసినటువంటి ఆ రహస్యాన్ని బయటికి చెప్పేటువంటి ప్రయత్నం చేయటం. నీకు సంబంధించినటువంటి రహస్యాలు చెప్పుకుంటే నువ్వు వాళ్ళ దగ్గర వీక్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకొని దాన్ని ఉపయోగించుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈరోజు భార్యాభర్తల సంబంధాల విషయంలో మరి స్నేహితులకు చెప్పుకోవటం వల్ల, దగ్గర బంధువులు చెప్పుకోవటం వల్ల మరింత చిచ్చు పెట్టేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరిని విడదీసేసే వాళ్ళు ఉన్నారు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని అక్రమ సంబంధాలకు వెళ్ళేటువంటి కూడా మనం ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. అందుకే నీ రహస్యాలు అనేవి చాలా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేయాలి. నీకు తెలిసిన రహస్యం కానీ, ఎవరన్నా నీకు చెప్పింది కానీ ఇంకొకరికి చెప్పేటటువంటి ప్రయత్నం చేయకూడదు. ఇది కూడా చాలా కష్టమే, ఎందుకంటే మాట్లాడడం చాలా సులువు, మౌనంగా ఉండడం చాలా కష్టం. తెలిసినటువంటి విషయాన్ని కూడా మనం దాచుకోవటం అంటే చాలా కష్టమైనటువంటి పని. ఈరోజు తెలియని దాని గురించి కూడా బుకాయించి మాట్లాడడం ఎక్కువైపోయింది. తెలియని దాన్ని కూడా తెలుసు అని చెప్పేసుకోవడానికి మనుషులందరూ కూడా ఇష్టపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ విధమైనటువంటి రహస్యాలు ఏదైనా ఉంటే వాటిని కూడా కష్టమైనప్పటికీ కూడా ఎవరికీ బయట చెప్పకుండా ఉండాల్సినటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. సో ఈ విధంగా మనం వ్యక్తిగా మనం ఎదగాలన్నా, లేదా వ్యాపారపరంగా మనం ఎదగాలన్నా, వృత్తిపరంగా మనం ఎదగాలన్నా ఈ రహస్యాలన్నింటినీ మనం మెయింటైన్ చేసుకోవడం చాలా అవసరం. మరి ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయాలు, ఈ క్రమశిక్షణ కానీ, సమయపాలన కానీ, వాయిదా వేసేటటువంటి విధానాలు కానీ, ఇవన్నీ నిద్రను ఆపుకోవటం, కష్టమైనటువంటి పనిని చేయాల్సి రావటం, ఇది చాలా ఇబ్బందిగానే ఉంటుంది, కానీ తప్పదు, చేయాలి. ఉద్యోగం కష్టంగా అనిపిస్తుంది, కానీ ఉద్యోగం లేకపోతే మన బ్రతుకేంటి అనేటువంటి ఆలోచన కూడా మన మనిషికి రావాలి. ఈ సమయాన్ని పాటించడం కష్టంగా ఉంటుంది, కానీ ఆ సమయాన్ని పాటించకపోతే నీ జీవన విధానం ముందుకు ఎలా వెళ్తుంది అనేటువంటి ఆలోచన మనిషికి రావాలి. కాబట్టి వీటిని కష్టమైనటువంటి పనుల్ని, కొన్ని ఇబ్బందికరమైనటువంటి పనుల్ని, ఇష్టం లేనటువంటి పనుల్ని ఖచ్చితంగా మనం పూర్తి చేసినప్పుడు మాత్రమే జీవితంలో మనం ఉన్నతంగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి ఇవి కష్టమైనా ఇష్టపడి మనం చేసుకోవాలి.
గతాన్ని మనం గతం ఎంతమంది ఇబ్బంది పెడుతున్నా సరే భవిష్యత్తు మీద ఆశావహ దృక్పథంతో మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా విజయ తీరాలకి చేరుకోగలుగుతామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.